అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం మరొకసారి వచ్చిందా? ఢిల్లీ పేలుళ్ళ వెనక కుట్ర ఏంటి? ఇక్కడే మనం మాట్లాడుకోవాల్సింది ఆపరేషన్ సింధూర్ 2.0 గురించి. మన కేంద్ర ప్రభుత్వం, మన ఆర్మీ మరొక ఆపరేషన్ సిద్ధమవుతుందా? ఆపరేషన్ 2.0 ఎలా ఉండబోతుంది? పాకిస్తాన్ నిద్రలేని రాత్రులు గడుపుతుందా? ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఈ చర్చ వస్తూ ఉంది. ఢిల్లీ పేలుళ్ళ వెనకాల ఇప్పటికే మీ అందరికీ తెలుసు జైషే మహమ్మద్ హస్తం ఉంది అనేటువంటిది. ఇది పూర్తిగా ఉగ్ర కుట్రే అనేటువంటిది. మనకున్న అనుమానాలు, ఇది ఆత్మాహుతి దాడా, లేదు పేలుడు పదార్థాన్ని ఇంకో చోట తరలిస్తూ ఉంటే దొరికిపోయి తప్పనిసరి పరిస్థితుల్లో తనకు తాను పేల్చుకున్నాడా, కారణాలు ఏంటి అనేది, అంటే ప్రమాదం ఎలా జరిగింది అన్న తర్వాత కానీ దాని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటి, కుట్రదారులు ఎవరు అనేది మాత్రం క్లారిటీ ఉంది. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఉత్తరప్రదేశ్ పోలీసులు సంయుక్తంగా హర్యానాలో ఫరీదాబాద్లో ఒక 8 మంది జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ కార్యకలాపాలతో సంబంధాలు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు. దాంట్లో ముగ్గురు డాక్టర్లు, దాంట్లో ఒక ఉమెన్ కూడా ఉన్నారు. ఆ ఉమెన్ ఎవరు? జైషే మహమ్మద్ చీఫ్ అజర్ మహమ్మద్ సోదరికి స్నేహితురారట. వీరిద్దరూ కలిసే ప్లాన్ చేశారు. ఆమె చేసే పని ఏంటి? ఇక్కడ ఉమెన్ రిక్రూట్మెంట్ చేస్తుందంట తీవ్రవాదులకు సంబంధించి. ఆమె ఒక డాక్టర్ అయ్యి ఉండి తీవ్రవాదుల కోసం ఉమెన్ రిక్రూట్మెంట్ చేస్తుంది. ఉమెన్ గ్రూప్ ఏర్పాటు చేసిందంట. అంటే మహిళలని తీవ్రవాదుల వైపు ఆకర్షించటం ఆమె చేస్తున్న పని. ఆమెని పట్టుకున్నప్పుడు ఆమె కారులో ఒక పెద్ద రైఫిల్ కూడా దొరికింది, అంటే ఒక పెద్ద తుపాకీ కూడా దొరికింది. అంటే ఆమె ఎంత ప్లాంట్గా ఈ దేశంలో తిరుగుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆమె స్నేహితురారే ఈ ఒమర్ మహమ్మద్. ఎవరు? ఈ ఢిల్లీ కారు పేలుళ్లలో తనకు తాను చనిపోతూ జనాన్ని చంపాడు కదా తీవ్రవాది, అతను ఈమె స్నేహితుడేనంట. ఈ ఫరీదాబాద్లో ఆ 8 మంది అరెస్ట్ అయిన తర్వాత అక్కడి నుంచే ఇతను కారు నడుపుకుంటూ కారులో అమోనియం నైట్రేట్ పెట్టుకొని ఢిల్లీ వచ్చాడట. మీ అందరికీ తెలుసు, మన వార్తల్లో కూడా చదువుంటారు, ఫరీదాబాద్లో 2900 కేజీల పేలుడు పదార్థాన్ని మన పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్, లక్నో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళని అరెస్ట్ చేసే క్రమంలో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇంకా మిగిలిన పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి కాల్లో పెట్టుకొని హర్యానా ఫరీదాబాద్ నుంచి ఢిల్లీ వచ్చాడు ఇతను. టోల్ గేట్స్ ఆధారంగా, సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా గుర్తించారు. ఢిల్లీ ఎప్పటికి వచ్చాడు? 3 గంటల ఆ ప్రాంతంలో వచ్చాడట. 3 గంటల తర్వాత ఢిల్లీలోని ఈ ఎర్రకోట సమీపంలో మెట్రో స్టేషన్ దగ్గరలో అక్కడ కారును పార్క్ చేశాడట. దాదాపు 3 గంటల పాటు కారులోనే వెయిట్ చేశాడట. కారును పార్క్ చేసి కారులోనే కూర్చున్నాడు, కారు నుంచి దిగలేదంట. కారులోనే కూర్చొని ఏం చేశాడు? వీళ్ళ అరెస్ట్ ఉంది కదా, వీళ్ళని అదుపులో తీసుకున్నారు కదా, దీనికి సంబంధించిన వార్తల్ని వెబ్సైట్లో చూశాడట. ఇప్పుడు వస్తున్న సమాచారము అనుమానం మొత్తానికైతే దీనికి సంబంధించిన సమాచారాన్ని సేకరించే పని చేశాడట. తర్వాత ఇంకెవరితోనో ఫోన్ మాట్లాడాడటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఎవరితో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు అనేది రాబోయే కాలంలో తెలిసింది. ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ప్రస్తుతం పోలీసుల నుంచి ఇది ఎన్ఐఏ తీసుకుంది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఈ ఎంక్వైరీని టేకప్ చేసింది. సో ఎన్ఐఏ టేకప్ చేసిందంటే అలా ఇలా ఉండదు. సో కొన్ని రోజుల్లో అనేక రకాల వాస్తవాలు మన అనుమానాలకి కూడా సమాచారం దొరికింది. ఇప్పటికి వస్తున్న సమాచారం మేరకు కాల్లోనే ఉండి సమాచారాన్ని, వాళ్ళ అరెస్టుకు సంబంధించిన సమాచారాన్ని చెక్ చేసుకుంటూ ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేశాడు. అంటే దొరికిపోయాము, ఇక ఏం చేయాలి, ఈ పేలుడు పదార్థాలు ఎక్కడ ఉంచాలి, ఈ మొత్తానికి ఏదో ఒకటి చేయాలి అనే కాడ అక్కడే కారులోనే ఉండి 3 గంటల పాటు ఉండి ఒక్కసారిగా 6:52 ప్రాంతంలో పేలుడు జరిగింది. పేలుడు ఎలా జరిగింది అన్న కాడ క్లారిటీ లేదు. అతనికి అతను చనిపోదాం డిసైడ్ అయ్యి జనాలు ఎక్కువ గ్యాదర్ అయ్యే వరకు ఉండి జనాలను ఎక్కువ మందిని చంపేస్తూ తను చనిపోవాలని అనుకున్నాడా, అందుకే 3 గంటల పాటు వెయిట్ చేశాడా, లేదా ఇంకెవరితోనన్నా మాట్లాడుతూ వాళ్ళ నుంచి సిగ్నల్ కోసం. మామూలుగా ఏంటంటే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఎలా ఉంటాయంటే వాళ్ళు పైనుంచి ఆదేశాలు ఇస్తారు ఎక్కడ ఎలా చేయాలనేది. ఆ సమాచారం కొరకు వేచి చూశాడా, వాళ్ళ ఆదేశాల కోసం వేచి చూశాడా 3 గంటలు అనేది ఇంకా తెలియదట. కానీ మొత్తంగా అయితే జరిగిన పేలుడు దారుణం. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం 12 మంది చనిపోయారు. నిన్న 9 అనుకున్నాం, ఇంకొక ముగ్గురు కూడా గాయపడ్డ వాళ్ళు చనిపోయారు. ఇంకా ఈ మరణాల సంఖ్య పెరిగిద్దంటే పెరగొచ్చు కూడా. చాలామంది పరిస్థితి విషమంగా ఉంది, హాస్పిటల్లో ఉన్నారు. పేలుడు చాలా దాటిగా జరిగింది కదా, ఒక్కసారిగా అమోనియం నైట్రేట్ లాంటి ఒక రసాయనాలు పేలటం, అక్కడ సైన్స్ తెలిసిన వాళ్ళకి బాగా తెలుసు అది ఎంత డేంజరు అనేటువంటి. పేలటం, ఆ కారు పేలటంతో పాటు దాని ప్రభావంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వందలాది కార్లు ఒక్కసారిగా తగలబడే పరిస్థితి రావటం, అక్కడ పెద్ద ఎత్తున పేలుడు ఏర్పడటం వల్ల వచ్చిన మంటలు షాపుల్లో కూడా వెళ్ళటం, దాదాపు 300 మీటర్ల అవతల ఉన్న షాపులు కూడా అలజడికి గురయ్యారట ఆ పేలుడికి. అంటే అర్థం చేసుకునే ఎంత దారుణమైన పేలుడో. అయితే ఇది ఇక్కడ మనకి కారణం ఏంటంటే జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ చేసిన పని ఇది. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ భారతదేశంలో ఏదో పేలుళ్ళకు పాల్పడే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది క్లారిటీ ఉంది. ఎలా ప్రమాదం జరిగింది అన్న కాడ క్లారిటీ లేదు, కానీ ప్రమాదానికి కారకులు ఎవరు అన్న కాడ క్లారిటీ ఉంది. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ, దీని చీఫ్ అజర్ మహమ్మద్. అజర్ మహమ్మద్ సంబంధించిన కుటుంబ సభ్యుల్ని మనం పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళ క్యాంపుకి వెళ్ళి మనం ధ్వంసం చేసి వచ్చాం. వాళ్ళు ఖతమయ్యారు. ఆ రోజు నుంచి అజర్ మహమ్మద్ కోపం మన మీద పెట్టుకున్నాడు. ఆ రోజే స్టేట్మెంట్ ఇచ్చాడు, భారతదేశంలో దాడులు చేపిస్తానని. దానికి అనుగుణంగానే ప్లాన్ చేస్తున్నాడు. ఆ ప్లాన్ను మన వాళ్ళు పసిగట్టారు, పట్టుకున్నారు. పట్టుకున్నప్పటికీ కూడా ఒక అతను పారిపోయి ఇలా పేలుడికి కారణమయ్యాడు. సో మొత్తానికి మనకి శత్రువు ఎవరు, కారకుడు ఎవరు, మనకాడ పేలుడు కోసం ప్రయత్నం చేస్తుంది ఎవరు అన్న విషయం మనకు అర్థమైపోయింది. జైషే మహమ్మద్. ఈ జైషే మహమ్మద్ ఎక్కడున్నాడు? పాకిస్తాన్లో ఉన్నాడు. పాకిస్తాన్లో ఆర్మీ చేతుల్లో రక్షణ పొందుతూ ఉన్నాడు అనేటువంటిది మనకున్నటువంటి మన ఇంటెలిజెన్స్కున్న సమాచారం అంట. అంటే అతను పాకిస్తాన్లోనే ఉండి ఉంటాడని ఎందుకు అనుకుంటున్నాం మనం? పాకిస్తాన్లోనే జైషే మహమ్మద్ గూఢాచార సంస్థ గతంలో ఉంది కాబట్టి, అక్కడికి వెళ్ళి మనం దాడి చేసి వచ్చాం కాబట్టి, వీళ్ళ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా, వాళ్ళ క్యాంపులన్నీ కూడా అయితే పీఓకేలో లేదో పాకిస్తాన్లోనే ఉంటున్నాయి. మన ఆపరేషన్ 1.0 ఎలా చేసాం? పాకిస్తాన్లోనే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తించి అక్కడికి వెళ్ళి వాటిని ధ్వంసం చేసి వచ్చాం. ఆ ధ్వంసం చేసినటువంటి శిబిరాల్లో జైషే మహమ్మద్ శిబిరం కూడా ఉంది. ఇప్పుడు కూడా జైషే మహమ్మద్ ఆ కార్యకలాపాలంతా అక్కడి నుంచి నడిపిస్తున్నాడు. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఉగ్రవాదుల యొక్క దేశం, ఉగ్రవాదుల యొక్క అడ్డా. అందుకనే మనం అంటున్నాం పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించాలి అని. కానీ ఎక్కడో అమెరికా పాకిస్తాన్ వెనకేసుకొస్తూ ఉంది. మొన్న 1000 కోట్ల ఐఎంఎఫ్ నుంచి నిధులు కూడా ఇప్పించింది. ఆ నిధుల్ని ఇలాంటి టెర్రరిస్ట్ గ్రూప్స్ వాడుకుంటాయి. పాకిస్తాన్ ప్రజల కోసం పాలకులు వాడరు. పాకిస్తాన్ ప్రజల కోసం పాకిస్తాన్ పాలకులు కనుక నిధులు వాడితే పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు అడక్క తినే దేశంగా ఉండేది కాదు. అక్కడికి వచ్చే డబ్బులన్నీ ఇలాంటి టెర్రరిస్ట్ గ్రూపులు తీసేసుకుంటాయి. పాకిస్తాన్లో ఆర్మీ పెత్తనం ఎక్కువ. ఆర్మీ ఇలాంటి టెర్రరిస్టులతో కలిసి పనిచేస్తూ ఉంటుంది. నేను దానికి ఉదాహరణ కూడా చెప్తాను. ఆపరేషన్ 1.0 జరిగినప్పుడు, ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు చాలామంది ఉగ్రవాదులు చనిపోతే ఆ టెర్రరిస్టులకు సెల్యూట్లు కొడుతూ వాళ్ళని అఫీషియల్గా వాళ్ళ ఊరేగింపులతోటి పాకిస్తాన్ జెండాలు కప్పి వాళ్ళేదో స్వతంత్ర సమరయోధులు అన్నట్టు, వాళ్ళేదో గొప్ప పని చేసిన వాళ్ళు అన్నట్టు, వాళ్ళేదో మహలీన్ అన్నట్టు వాళ్ళ ఊరేగింపులు చేసి వాళ్ళ చివరి కార్యక్రమాలు, అంతిమ కార్యక్రమాలు చేశారు పాకిస్తాన్. ఎందుకు ఇలా చేశారు? సైనిక లాంఛనాలు ఎందుకు వాడారు అంటే అక్కడ సైనికులు ఇలా టెర్రరిస్టులు అంతా ఫ్రెండ్లీ నేచరే, అంతా కలగలిపినటువంటి విధానమే. వాళ్ళ దేశ స్వభావమే అలా ఉంది, వాళ్ళ ఆలోచన స్వభావమే అలా ఉంది. మన మీద విద్వేషంతో లగిరిపోతూ ఇక పిచ్చి, అది దానికి ఏం చెప్పలేము. కాబట్టి ఆపరేషన్ 1.0లో జరిగినట్టు ప్రధానమంత్రి మోడీ గారు నిన్న వార్నింగ్ ఇచ్చారు, అమిత్ షా గారు వార్నింగ్ ఇచ్చారు. మా ప్రాణాలకి ఖచ్చితంగా బదులు తీరుతాం అనేది చెప్పారు. ఖచ్చితంగా బదులు ఇవ్వాల్సిన సమయం వచ్చింది. మళ్ళా పాకిస్తాన్ పాత బుద్ధినే బయట పెట్టుకుంటా ఉంది. ఇప్పటికైనా జైషే మహమ్మద్ని భారతదేశానికి అప్పచెప్పగలిగితే, అజర్ మహమ్మద్ని అంటే జైషే మహమ్మద్ చీఫ్ మనకు అప్పచెప్పగలిగితే మంచిది. లేదు అంటే ఆపరేషన్ 2.0 ఎదుర్కోక తప్పదు అనేటువంటిది మాత్రం అఫీషియల్గా మన వాళ్ళు చెప్పట్లేదు, చెప్పరు కూడా, చేసి చూపిస్తారు. మన వాళ్ళు ఏది కూడా మాటలతో ఉండదు, చేతలతో ఉంటుంది.
ఆపరేషన్ సింధూర్ కూడా చెప్పి చేయలే, చేతలతో చూపించారు. వాళ్ళ ప్రగల్భాలు పలకల, మా దగ్గర అంత ఉంది, మేము ఇంత మేము అని పాకిస్తాన్ ప్రగల్భాలు పలుకుంటుంది. కానీ మన దేశం ప్రగల్భాలు పలకదు, టైం వచ్చినప్పుడు చూపిస్తుంది. యుద్ధానికి వచ్చింది పాకిస్తాన్, రెండే రోజుల్లో కాలబేరాన్ని భారతదేశం తెచ్చుకోగలిగింది. సో ఇప్పుడు ఆపరేషన్ 2.0 అది సారీ ఆపరేషన్ సింధూర్ 2.0 ఉండబోతుంది అనేటువంటి ఒక సమాచారము లేదో ఒక ఊహ ప్రస్తుతానికైతే చక్కర్లు కొడతా ఉంది. కానీ ఉంటుందా ఉండదా అయిన తర్వాత తెలుసుకోవాలి. ఆపరేషన్ సింధూర్ 2.0 అయిన తర్వాతే మనం తెలుసుకోవాలి. Thank you.